తల దగ్గర ఫోన్ పెట్టుకోకూడదమ్మా అది దీపం వెలుగుతూ ఉంటుంది తల దగ్గర దీపం ఎవరికి ఉంటుందో తెలుసా మృతదేహానికి ఉంటుంది చోట పెట్టాలి మోగితే మోగుతుంది లేదా లేదు అర్జెంటుగా ఎవరో చేస్తే అర్ధరాత్రి ఎవరు చేయరమ్మా పొద్దున చేస్తారు నష్టం లేదు ఈ ఫోన్ లేనప్పుడు మనం బతకలేదా ఇదే చెబుతున్నాను నీకు చదువు రావాలి జీవితంలో క్రమశిక్షణ ఉండాలంటే ఈ దరిద్రం పక్కనట్టాలి ముందు అసలు పడు తోకుండా స్నానం చేయకుండా ఎవరితో మాట్లాడద్దు ఇవాళ మంది విద్యార్థులు ఏమిటి పెద్దవాళ్ళకి ఇంట్లో గృహిణులు కూడా ముందు లేవగాన చేసే పని ఏమిటంటే ఈ విష్ణు సహస్రంలాగా ఈ ఫోన్ అందుకోవడం ఈ పైకి కిందికి కదుపుతూ ఉంటాం రాత్రి గుడ్ నైట్ చెప్పిన వాళ్ళందరికీ మళ్ళీ గుడ్ మార్నింగ్ ఏదో దరిద్ర పని ఇది మాట్లాడినంత మాత్రం స్నేహం పోతే పోనీయండి అసలు తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎవరికి కావాలి హే ఇంపార్టెంట్ ఫోన్ ఇంపార్టెంట్ ఏం లేదు ఇక్కడ సంత ఎవడో మనకంటే పనికి మేనలు వాడు అంతకంటే వాళ్ళు ఏడు మనకి పని లేదు వాడికి బుద్ధి లేదు లేదా ఆరింటికి ఫోన్ వేటండి మన వేయాలంతే పెద్ద విద్యార్థులకి ఏం పని అండి ఫోన్ ఎక్కడో ఓ చోట పని అనుకోండి మా పై అధికారి అండి ఆయన ఫోన్ చేస్తారు తప్పదమ్మా ఉద్యోగ పరిస్థితులవి మీకేముంటుంది ఆ ఇబ్బంది మీకెవరు ఆరింటికి ఫోన్ చేయరండి మీ ఫ్రెండ్స్ తప్ప